Hello friends, welcome back to our channel. DRDO భారీ విజయం సాధించింది. మొదటిసారిగా మొబైల్ ఆర్టిక్యులేటెడ్ లాంచర్ నుంచి long range land attack cruise క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది. ఒడిశా తీరంలోని చాందీపూర్ పరీక్షా కేంద్రం నుంచి దీనిని పరీక్షించగా క్షిపణిలోని అన్ని వ్యవస్థలు, ఉప వ్యవస్థలు ఆశించిన రీతిలో పనిచేశాయని, నిర్దేశిత లక్ష్యాలను ఛేదించగలిగాయని రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. వే పాయింట్ నావిగేషన్ ఉపయోగించి క్షిపణి లక్ష్యాన్ని చేరుకుందని పేర్కొంది. Radar, electro optical tracking system, telemetry వంటి అనేక శ్రేణి సెన్సార్ల ద్వారా క్షిపణి పనితీరును పర్యవేక్షిస్తున్నామని వెల్లడించింది. క్షిపణి పరీక్ష విజయవంతం కావడంతో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ DRDOను అభినందించారు. భవిష్యత్తులో స్వదేశీ క్రూయిజ్ క్షిపణి అభివృద్ధి కార్యక్రమాలకు ఇది మార్గం సుగమం చేస్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. కాగా LRLACMను DRDO laboratory భారతీయ పరిశ్రమల సహకారంతో బెంగళూరులోని ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ అభివృద్ధి చేసింది. Bharat Dynamics Limited, Hyderabad, Bharat Electronics Limited, బెంగళూరులో సైతం ఈ క్షిపణి అభివృద్ధిలో పాల్పంచుకున్నాయి. ఈ క్షిపణి పరీక్ష సమయంలో DRDO ప్రయోగశాలల నుంచి అనేక మంది సీనియర్ శాస్త్రవేత్తలు, త్రివిధ దళాల ప్రతినిధులు పర్యవేక్షించారు. ఈ క్షిపణి పరీక్ష విజయవంతం కావడంతో చైనా, పాక్ల ఆందోళన పెరగడం ఖాయమని నిపుణులు భావిస్తున్నారు. ఎందుకంటే ఇది యాంటీషిప్ బాలిస్టిక్ క్రూయిజ్ క్షిపణి. దీనికి 1000 కిలోమీటర్ల పరిధి ఉంటుంది. అంటే 1000 కిలోమీటర్ల దూరం కంటే ఎక్కువ దూరంలో ఉన్న యుద్ధ నౌకలు, విమాన వాహక నౌకలను ఢీకొనే సామర్థ్యం కలిగి ఉంటుంది. హిందూ మహాసముద్రం నుంచి అరేబియా మహాసముద్రం వరకు, చైనా నుంచి పాకిస్తాన్ వరకు లక్ష్యంగా చేసుకుని దాడిని చేయొచ్చు. యుద్ధ నౌకలు తీర ప్రాంతాల నుంచి కూడా దీనిని పరీక్షించవచ్చని సంబంధిత వర్గాలు తెలిపాయి. త్వరలోనే దీనిని భారత నౌకాదళానికి అందజేయనున్నట్లు తెలుస్తోంది. ఈ దీర్ఘశ్రేణి క్షిపణిని తీర ప్రాంతం యుద్ధ నౌకల నుంచి లక్ష్యాలపై ప్రయోగించవచ్చని రక్షణ అధికారులు తెలిపారు. ఈ క్షిపణుల ద్వారా సుదూర ప్రాంతాల్లోని శత్రు నౌకలను నావికాదళం తుదిముట్టించగలదని చెప్పారు. భారత నావికాదళ శక్తి సామర్థ్యాలను ఈ దీర్ఘశ్రేణి క్షిపణుల రాక మరింత ఇనుమడింపజేస్తోందని వెల్లడించారు. ప్రళయ్ వంటి స్వల్ప శ్రేణి లక్ష్యాలను ఛేదించగల క్షిపణుల చేరికతో ఇండియన్ ఆర్మీ వాయుసేనల పోరాట పటిమ మరింత పెరగ్గా దీర్ఘశ్రేణి లక్ష్యాలను ఛేదించగల ఈ క్షిపణులతో సముద్ర జలాల్లో గస్తీ సామర్థ్యం మరింతగా పెరుగుతుందని విశ్లేషించారు. శత్రువుల నుంచి ఎటువంటి భద్రతా సవాళ్లు ఎదురైనా వాటిని ధీటుగా ఎదుర్కొనేందుకు రక్షణ శాఖ ఎప్పటికప్పుడు అధునాతన ఆయుధాలను సమకూర్చుకుంటున్నట్లు అధికారులు చెప్పారు. క్షిపణులే కాకుండా భారత సరికొత్త యుద్ధ విమానాలను సిద్ధం చేస్తోంది. వైమానిక దళంలో అతి కొద్ది దేశాల వద్ద స్టెల్త్ రకం యుద్ధ విమానాలను DRDO అభివృద్ధి చేస్తోంది. 5.5 జనరేషన్ స్టెల్త్ ఫైటర్ నమూనాను ఏవియేషన్ ఎక్స్పో ఐడాక్స్ 2024లో DRDO ప్రదర్శించింది. 2028 నాటికి దీని ప్రాథమిక వెర్షన్ను సిద్ధం చేయాలని చూస్తోంది. గతంలో తమిళనాడులోని సూళ్లూరులో జరిగిన ఏవియేషన్ ఎక్స్పో ఐడాక్స్ 2024లో AMCA fighter jet నమూనాను DRDO ప్రదర్శించింది. 2035 నాటికి ఇవి భారత అమ్ముల పొదిలో చేరనున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.